ఇంకా గురువు ఏమని, ఎటువంటి వాడు గురువు? పది రెండు అక్షరములు గల సదమల మంత్రార్థమెరిగి సద్గురు కృపచే పది ఆరక్షరంబులు గల అది ఎట్టిదో తెలిసెనే నీ అతడే సద్గురుడు. ఇవి రెండరుగా నతడేటి గురుడు. మొదటిది పరిపూర్ణమును తెలుపును ఎరుకను తదనంతరపుది బోధను చేయు. ఇవి రెండెరుగా నతడేటి గురుడు. పది రెండు అక్షరంబులు, పది రెండు పన్నెండు, ద్వాది ద్వాదశ అక్షరం.
తను
ద్వా అంటే రెండు, దశ అంటే పది, పది రెండు. అవి పెడితే బాహ్య గోపేన భవతి, ఉత్సపట్టవేలు ఏమీ లేదు. అది మొదటి మంత్రం. పది రెండు అక్షరములుగా సదమల మంత్రార్థం ఎప్పటికీ స్థిరంగా ఉండేది, మలినము లేనటువంటిది, పుట్టుగిట్టులు కానీ భ్రమ కానీ ఏం లేదు. సదమల మలం లేదు దాంట్లో, మచ్చ అనేది లేదు, విమలం సదమలం. మంత్రార్థమెరిగి మంత్రమును అర్థమును, మంత్రం ఒకటే కదా, అర్థము కూడా అక్షరాలే కాదు,
మంత్రార్థము.
ఆ అక్షరములతో ఏ దాని భావన చేస్తాడో ఆ భావన కూడా ఎరిగింది. మామిడి పండు అన్నాము, మామిడి పండు అన్నావు కానీ మాట అక్షరాలు ఏమి ఉండయి. పండు ఉందే, పండు లేదు. పండు కూడా కలిగి ఉండడం మామిడి పండు ఉంది అని చెప్పడం, అది ఆడ భావం. మంత్రార్థం అంటే అది. మంత్రమే కాకుండా దాని భావం కూడా ఎరిగి ఎరిగి సద్గురు ఎట్లా ఎరగాల, సద్గురు కృపచే. ఇంకా ఏమనగా పదహారక్షరంబులు గల షోడశి అది ఎట్టిదో, అది ఎట్టాడిదో. మంచి చెడ్డ, శాశ్వతమైంది అశాశ్వతమైంది రెండు నీకు ఏర్పడినప్పుడు అశాశ్వతమైంది గురువు నువ్వు విడుసురా అని గురువు చెప్పగలిగే నువ్వు విడిచేస్తావు, ఉంచుకుంటావా తెలిసినప్పుడు. తెలియనప్పుడు గాజు పెంకు నేను వజ్రంగా భావించినావు, తలతల మెరుస్తాను సూర్యకాంతి పడేలకు. ఆ వజ్రాల వ్యాపారం దగ్గరికి పోయి కనుక్కునే తర్వాత
ఆడే వదిలేస్తారు.
గురువు చెప్పానా వదులురా అని చెప్పాల్సిన పని. అట్లా ఇది లేనిదని ఎప్పుడు తెలుసుకుంటావో నీకై నువ్వే వదిలేస్తావు. గట్టిదని ఎప్పుడు తెలుసుకుంటావో దాన్ని ఉంచుకుంటావు ఎప్పుడు చెడకుండా. పది ఆరక్షరంబులు గల అది ఎట్టిదో తెలిసలేని మూలాభావం ఇదజ్ఞాతం శరీరం కిన్నాస్తి. మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు.
మొదటిది పరిపూర్ణమును తెలుపును, పరిపూర్ణాన్ని చెప్తారు ఈ ఉత్తపట్ట విలయం. రెండోది ఎరుకను బోధన చేయును, ఎరుక ఎట్లలేదో చేసేటువంటి మంత్రం అది. ఇవి రెండెరుగా నతడేటి గురువు. ఈ రెండూ తెలియనటువంటి వాడు ఏమి గురువు? ఈ రెండును ఎరిగి ఎరుకను సరిపుచ్చుకొని లేదని పరిపూర్ణత స్థితి నడ పరిపూర్ణ బోధ స్థితి, అదే బోధ పురుష స్థితి అంటాడు. అధ్యాయంలో ఏమింది కం కందార్థాలలో అంటే మొట్టమొదట దృఢీకరణ అని చెప్తాడు, తర్వాత బోధ స్థితి పురుష లక్షణం అని చెప్తాడు. ఈ చెప్పిన తర్వాత బోధ పఠ లక్షణం అని, పఠన లక్షణం. ఈ క్రమం సరిపోతుందా కృష్ణయ్య?
ఆ స్వామి?
ఈ క్రమం సరిపోతుందా?
క్రమంగానే ఉంది కదా స్వామి. క్రమంగా సరిపోకుంటే ఎందుకు చెప్తారు పెద్దలు?
మనము విచారించాలా
ఆ!
ఎట్లా? క్రమంగానే వాళ్ళు చెప్తారో చెప్పారో మనం మనం చూడాలి కదా.
ఆ!
గురోర్వాక్యం దృష్టం, పఠనం లేకుండా దృఢం ఎట్లా కలుగుతుంది?
ఆ!
కోటి మాటలకు ఇదే జ్ఞాపకం అని కోటి మాటలకు జ్ఞాపకం ఉంటే కానీ దృఢం కలగదే, కలుగుతుందా?
ఆ!
నువ్వు ఇది ఏమారిది గురువునాట వినవల సుమ్మి, దీన్ని నమ్ముకొని ప్రతిదినం నమ్ముకో. ఇట్లా నమ్ముకున్నట్లయితే ఏది ముందు కందార్థం. నా మాట లెస్స వినుమా సామాన్యం వనుచు చూడ జనదీ బోధన్ ప్రేమాతిశయం ఉందని ఏ మారిది గురుని నోట వినవలె సుమ్మి. విని ప్రతిదినం నమ్ముకో, చదువుకోనుము నమ్మి.
ఆ! చదువుకో.
అట్లా ఉంటే నామరూప క్రియలు కలిగినదేమి వస్తువో, ఏమిటిది నామరూపాలతో ఉండేది ఎరుక, దాన్ని ఎటు నిలువనివ్వదు. ఏది ఈ గురువాక్యం అనేది ఎటు నిలువనివ్వదు. నువ్వు ఇట్లా చేస్తే అది నిలవకుండా పోతే కదా దృఢము, అదే కదా స్థితి.
పోవాలి.
మళ్ళీ పఠనం లేని ఎట్లా దృఢమవుతుంది, ఎట్లా స్థితి ఉంటుందయ్యా? పెద్దలు రాసింది రైట్ అంటే రాసినారో వాళ్ళు, నడుమున వాళ్ళు ఎన్ని చేసినారో ఏం కథో.
మన బృహద్వాష్టంలోనే సంకల్ప నివృత్తి ప్రకరణంలో ఒక చోట రాస్తాడు, ఏ రీతిన నీవు నన్ను ఈ ఎరుక నుండి విము విముక్తి చేయడం అంటే ఏ రీతిన నీవు సత్కరిస్తువో అనే పదము అది మన సరిచూసినారో లేదో మక్కికి మక్కిని అట్నే రాస్తున్నారు ఇప్పటికి కూడా. సత్కారం అనేది, సంస్కరించడము అనేది గురువు శిష్యుని సంస్కరించాల, చక్కనైనటువంటి మార్గం. సత్కారము అంటే గౌరవం ఇచ్చి ఒక శాలువ కప్పి పూలదండ వేయడం సత్కారం అవుతుంది. సంస్కరించడం అంటే నీలో ఉండే తప్పును దిద్దడం, సరిచేయడం అవుతుంది. దాన్ని అట్టే పెట్టి ఇప్పుడు ఆ శివరామ దీక్షితుని కూడా అదే ఉంది,
హ్మ్.
ఏ రీతిన నన్ను సత్కరిస్తురో పదాలు కూడా అర్థం జరుగుకుంటే ఎట్లా? ముందు పఠించితే తర్వాత దృఢం కలుగుతుంది, దృఢం కలిగినట్టు స్థితి కుదురుతుంది. ఈ రెండు చెప్పినాక అది చెప్తే ఎట్లా? కాబట్టి స్థితి పొందినటువంటి వాడెవడో ఆయనే పరిపూర్ణ గురువు. పరిపూర్ణ బోధ ఎరిగిన అటువంటి ఆయన దగ్గర నువ్వు బోధ నువ్వు సంస్కరింపబడతావు, సత్కరించబడవు, సంస్కరింపబడతావు.
హ్మ్.
గొప్ప ఫలం అవుతుంది. ఏం గొప్ప ఫలము? జనన మరణము లేనిటువంటి స్థితి పొందుతావు. పరిపూర్ణ బోధ ఎరిగిన గురువరుచే బోధగొన్న గొప్ప ఫలంబో. ఏ ఫలము? భ్రాంతి రహితం కాదు. పరిపూర్ణ బోధ ఎరుగని గురువరుచే బోధగొన్న గొప్ప ఫలమౌనా, అది ఎట్లన్నా కూడి రతిలోన పురుషునితే సంతు బడయ పురుషునితే సంతు కొలతి బడయ బడయ తరమవుని తమ వంటి వారిచే. అర్థమైందా? పరిపూర్ణ బోధ స్థితి పొందినటువంటి గురువరు చేత నీవు పరిపూర్ణ బోధ తీసుకుంటివా గొప్ప ఫలమవుతుంది. ఎరగనటువంటి వారి దగ్గర తీసుకుంటే ఫలం కాదు.
ఏం పని? ప్రయోజనం ఉండదు.
అది ఎట్లంటే ఉపమానం చెప్తాడు.
పురుషుడు స్త్రీ ఇద్దరు రతి సంభోగం చేసినట్లయితే సంతతి బిడ్డలు కలుగుతారు. అట్ట కాకుండా బడయ తరమౌనా తమ వంటి వారిచే, తమ వంటి వారిచే అంటే పరిపూర్ణ బోధ ఎరగనటువంటి వారి చేత ఉపదేశం తీసుకొని బోధ వింటే నీకు గొప్ప ఫలము కాదు. స్త్రీ స్త్రీ పురుషుడు పురుషుడు ఇద్దరు కలుసుకున్నారనుకో సంతానం కలుగుతుంది. పెద్దలు రాసినారు సరే అంటే ఎట్లా? నువ్వు విమర్శ చేయొద్దు. మళ్ళా సుజన లక్షణంలో ఉంది ఒక కందార్థం, ఇప్పుడు కూడా అట్నే ఉంది. ఏమిటిది? కాకంబులు సంపూర్ణ తటాకస్థ జలంబులెట్లు త్రావక తృషసేగై కొనును కుంభజలమందు అట్లు కలియుగంబున దుష్టులింపు మీరగను నిలువరు బోధ కంకుబారినను. దీనికి మీకే లంకే మాకేలా ఇటి చీకాకు ఒక్కోకమైతే గై కొందు మందురు ఇంపు మీరగను. ఏం చెప్పినారు ఈ కందార్థంలో? దుష్టులుగా ఉండేటువంటి వారు కాకి లక్షణమును గుణమును ఆపాదించి, ఆ కాకుల గుణం ఏమిటంటే సంపూర్ణమైనటువంటి పెద్ద పెద్ద చెరువుల్లో, కుంటల్లో, పెద్ద పెద్ద కాలువల ప్రవాహంలో అది తాగవు నీళ్ళు. అక్కడ తాగేదాని గుణం ఏమంటే చిన్న చిన్న గుంతల్లో, పిడతల్లో, కుండల్లో ఆ నీళ్ళని తాగు లక్షణం దానికి. దాంట్లో తాగుతాయి, ఆడ పొల్లేస్తాయి. ఆ విధంగా కలియుగమున దుష్టులు శరీరమే నిజమని, దుష్టము అంటే కనబడేది, కనబడేది శరీర జగత్తులు కనపడుతుండేది, అది నిజమని ఏం ఒప్పుకోరు. ఈ బోధ కంపు, ఈ యొక్క సువాసన, బోధ సువాసన భార్యలకు మాకు ఇది వద్దని వెళ్ళిపోతారంట. వాళ్ళకి కావాల్సింది అది ఒక్కొక్కమైతే ఆ బ్రేక్ డాన్స్ చేస్తే అది కావాలంట. స్త్రీ సంబంధం అయితే ఒక్కొక్క. ఏమిటి ఒక్కొక్క శాస్త్రం అంటే చెప్పు. స్త్రీ పురుషులు ఇద్దరు రతి సల్పేటువంటి యొక్క ఆ విధానాల నుండి తెలిపే శాస్త్రమును ఒక్కొక్క శాస్త్రం అంటారు. సంభోగ విషయమై చేసింది. అట్లాంటిదైతే కావాలా, స్త్రీలు అయితే కావాలా మాకు, ఈ పరిపూర్ణ వద్దంటారంట. ఏ భావం చెప్పిన ఇది దుర్మార్గులు అంటే కుచిత మనుషులైనటువంటి వాళ్ళ యొక్క గుణం చెప్పినారు కాబట్టి ఇది ఎక్కడ ఉండాలా? చాప్టర్ విరగొట్టినావు, కుజన లక్షణాలు సుజన లక్షణాలు డివైడ్ చేసినప్పుడు ఈ ఈ యొక్క కందార్థం ఎక్కడ ఉండాలా?
కుజన లక్షణం ఉండాలి. కుజనములకు సంబంధించింది కదా ఇది. ఇది తీసిపోయి సుజన లక్షణంలో మంచి వాళ్ళ శ్రేణి పెడితే దొంగలు తీసిపోయి సజ్జన దగ్గర కూర్చోబెడితే ఎట్లా? పెద్దలు రాసిన సరే అంటే అట్టుండదు. వద్దు తండ్రి, నన్ను అడిగినప్పుడు ఈసారికి ఇట్లా పైకెత్తావు గలాసు. ముందే చల్లింది, మళ్ళీ ఏడదా ఉంటాడు నీళ్ళు. అట్లా విమర్శ జ్ఞానం కలగాల.
అంటే నిజంగా సాలే ఆయన అయితే ఇది సాలేడు కావాలా అంటే ఈ ఈ పంచ ఇది ఎన్నో నంబరు నూనె పోకొని కనుక్కుండేవాడు సాలే ఆయన అయితే ఆయన ఇది నూరో నంబరు, ఇది అరవై నంబరు, ఇది ఇరవై నంబరు అని చెప్పి ప్రత్యక్షంగా చూస్తానని చెప్పగలుగుతాడు.
సలేడు.
ఆ నేర్పెరిగి ఉంటే.
ఇప్పుడు మనం ఏమి ఎట్టోళ్ళం, సాలోళ్ళమా కాదా?
అదే స్వామి, అట్లా అట్లా తీర్పు అయిపోయి తీర్పు అయిన వాళ్ళకు అది.
గురువు గురువు దగ్గర చేరి యాభై ఏళ్ళు అవుతుంది. విమర్శ చేసి యాభై ఏళ్ళ నుండి గురువు దగ్గర ఇంటా చేస్తా ఎప్పుడు కందార్థాలు చూస్తున్నాం కదా. ఈ కందార్థముల భావం ఏమి అని ఎరిగి ఉండం కదా. ఈ కందార్థంలో దీంట్లో ఉందే ఇది, ఇది వేరే అని కనుక్కోవాలి కదా.
ఇప్పుడు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి ఎరిగి ఉండరు కదా, ఇప్పుడు వాళ్ళు ఇంటానే ఉండరు, తీసుకొని.